ట్విస్ట్ అయినటువంటి ఆ ల్యాండ్ నాకు రావాల్సినటువంటి అమౌంట్ అరవై లక్షలు ఇంతవరకు నాకు రాలేదు. ఈ చెక్కుల రూపంలో నాకు నా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవంటే మీకు చెప్తున్నాను. ఏంటంటే నా అమౌంట్ ఇచ్చి వాళ్ళు సమస్య పరిష్కరించుకోమని చెప్తున్నాను. ఇప్పటికైనా సరే దాని మీద పోరాటం అనేది మరి వాళ్ళకి ఎంత నైతికతో మరి నాకు అర్థమవడం లేదు. ఒక గౌ సమాజంలో గౌరవం ఉన్నటువంటి వ్యక్తిగా అనుకుంటున్నాను నేను. ఆ సంఘటన చూసి వారం రోజుల నుంచి ఆ సంఘటన చూసి మానసికంగా నేను కూడా బాధపడుతున్నాను. ఈవేళ మీ ద్వారా నా సందేశం ఏంటంటే, ఇది తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, జాతీయ పరంగా అంతర్జాతీయ పరంగా చర్చ కొనసాగుతుంది. ఇది ఒక తప్పుడు సంకేతాలని రాబోయే తరాలకు ఇచ్చిన వాళ్ళు అవుతున్నామా అనిపిస్తుంది. కాబట్టి ఉభయులకి నేను భర్తాభార్యల ఉభయులకు కూడా దీంతో పులి స్టాప్ పెట్టమని కోరుతున్నాను.
ఒకవేళ పులి స్టాప్ పెట్టని పరి- పరిస్థితుల్లో మీకు ఇవ్వాల్సిన డబ్బు
పరిస్థితుల్లో నా సైట్ ఇవ్వ నా డబ్బులు ఉన్నప్పుడు నా సైట్ నేను తాళం వేసుకుంటానమ్మా. వాళ్ళెవరు పోరాడారు నా సైట్ మీద? వాళ్ళకి ఏం రైట్ ఉంది కూర్చోని వచ్చి కూర్చోవడానికి? ఈ వంద వరకు ఏమైంది? రెండు సంవత్సరాల నుంచి ఏమైంది? వాళ్ళు ఇచ్చేవచ్చు డబ్బు, వాళ్ళు ఇచ్చేవచ్చు కదా కోటీశ్వరులు బంధువులు అందరూ కూడా. నా సైట్ కోసం ఏమిటా పోరాటము, నా సైట్ మీద ఏమిటా కంపు అంటే నేను ఇచ్చి బాధపడుతున్నాను సార్. సైట్ ఇచ్చి దాని మీద ఎందుకు రగడ రభస అంటే అదే కావాలా మనకి జీవితంలో? మరేం అక్కర్లేదా? ఏమయ్యా భర్తలు అక్కర్లేదా? పిల్లలు అక్కర్లేదా? భార్యలు అక్కర్లేదా? ఆస్తులేనా? అవే పెడతాయా మనకి? అవి అన్నాలు ఉంటాయి. సస్తే ఆరు అడుగుల స్థలంలో కాలుస్తారు, సస్తే ఆరు అడుగుల స్థలంలో కాలుస్తారు.
కెమెరా చేసి
ఏం కావాలమ్మా ఆస్తులు? ఎందుకది? దేనికి ఆ పరిస్థితి? అంటే నేను బాధపడి చెప్తున్నాను మీకు, మీరు అన్యదా భావించవలదు. నేను బాధపడుతూ ఈవేళ చాలా బాధపడుతూ సామాజిక వర్గం నాశనం అవుతుంది ఏటో వీళ్ళ వల్ల, ఈ సంఘటనల వల్ల ఈ మిగతా సామాజిక వర్గాలు కూడా చీకొట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే
ల్యాండ్ రిజిస్ట్రేషన్
చక్కగా పరిష్కరించుకొని పులి స్టాప్ పెట్టుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళి హ్యాపీగా కొద్ది రోజులు హ్యాపీగా ఉండి తర్వాత ఈ పెద్దలు పరిష్కరించి బాగుంటుంది.
సార్, ఇప్పుడు మీకు అమౌంట్ బ్యాలెన్స్ ఉంటుండగానే రిజిస్ట్రేషన్ మీరు ఎలా చేయించుకున్నారు అసలు? ఆ అవకాశం ఎయిట్ అవును సార్.
అయ్యా నువ్వు వచ్చినా చేస్తాను నేను. రైతులు కూడా నాకు అరువు, అయ్యా లక్షల రూపాయల ఆస్తులు రైతులు నాకు అరువు చేస్తున్నారు. నేను కూడా ఎంతో మందికి ఇల్లు కట్టుకోవడానికి అరువు రిజిస్ట్రేషన్ చేస్తున్నాను.
అంటేనా ఎంత మంచి దారి చూపించాను. నాకు అది భగవంతుడు ఇచ్చినటువంటి వరము, నేను అది వరమని అనను, నేను నాకు కల్పించాను, నేను ఇచ్చాను. వాళ్ళు ఎప్పుడు ఇస్తే అప్పుడే తీసుకుంటాను. అలాగే శ్రీనివాసరావు గారు కూడా వాళ్ళు ఎప్పుడు ఇస్తే అప్పుడే తీసుకుంటాను ఉద్దేశంతో నేను. దానికి కారణం ఏంటంటే అందరూ వచ్చారు, ఒక వంద మంది కార్యకర్తలు వచ్చారు. మొదటిసారి తిరస్కరించాను, రెండోసారి మళ్ళీ వచ్చారు, అన్న అన్న అని ప్రాధేయపడ్డారు. ఆ బాబా గారు మాటలు బట్టి, ఆయన సాయిబాబా భక్తుడు, బాబా గారి మాటలు బట్టి నాది ప్రామిస్ అన్న, నేను ఇచ్చుకుంటాను అమౌంట్ అంటే ఆయన మాటల మీద ఇచ్చాను. ఆ సంబంధించిన చెక్కులు నాకు ఇచ్చారు, వెళ్ళిపోయారు. ఈవేళ వరకు సరిగా ఆ ఇవ్వలేదు కాబట్టి ఈవేళ నేను సమాజం మీద బయటకు వచ్చి ఏమైనా రేపు వీళ్ళు వాటాలు వేసుకొని పంచుకొని దుబ్బేస్తారేటో, పోతారేటో, నా అమౌంట్ మింగేస్తా అంటే ఏటవుద్దో అని భయంతో, అంటే భయం కాదు అక్కడ ఏమైపోదు అంటే నేను అందుకు నేను రేపు వెళ్ళి, అంటే రేపంటే రేపో నాడో నాకు అమౌంట్ ఏమో తాళం వేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. తప్పనిసరిగా నేను ఆ పని చేయడానికి ముందుకెళ్ళాలనుకుంటున్నాను.
దా ల్యాండ్కి సంబంధించిన రిజిస్ట్రేషన్
బాబు ల్యాండ్ ఎనిమిది ఎనిమిది ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ ఎనిమిది రెండు రెండు వేల ఇరవై మూడులో నేను అది రిజిస్ట్రేషన్ చేయడం, నేను నా కుమారుడు అందరం కలిసి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది.
దానికి సంబంధించిన డాక్యుమెంట్స్
దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కూడా మీ వాట్సాప్లో చూపించమని చూపిస్తాను. ఏంటంటే అరువు రిజిస్ట్రేషన్ కాబట్టి నాకు చెక్కులు ఇచ్చారు, అరువు రిజిస్ట్రేషన్ మీద చెక్కులు ఇచ్చారు. నాది తప్పే, అరువు రిజిస్ట్రేషన్ చేయకూడదు.
చెక్కులు చూపించను.
చెక్కులు
కానీ మరి ఈ అమౌంట్ అంత
కొంచెం కొంచెం పైకి చూపించండి, కొంచెం పైకి చూపించండి, అలా చూపించండి.
ఇది నా భార్య పేరును ముందున్నటువంటి చెక్కు, మిగతా నా పిల్లల పేర్లు ఉన్నవి. మరి రెండు చెక్కులు మా పిల్లలకి ఇచ్చాను. అంటే ఎప్పుడు క్యాష్ ఇస్తే అప్పుడు వేసుకోమని చెప్పాను. వాళ్ళు కూడా దశల వారీ ఇస్తామన్నారు. ఈ వేళకి నాకు వన్ ఇయర్ అయింది. దీన్ని సింపుల్గా తన కుమార్తెకి అరవై ఐదు వేలు ప్రతి నెల వేస్తాను నేను వాణి గారు ఒప్పుకున్నారు, రా శ్రీని గారు ఒప్పుకున్నారు. ఈ అరవై లక్షలకి ఇంట్రెస్ట్ ఎంత అవుతుంది? బ్యాంక్ ఇంట్రెస్ట్ మీరు చెప్పండి ఒకసారి, మీరు చెప్పండి. ప్రాక్స్ అంటే మీరు చెప్పండి ఎంత అవుతుంది బ్యాంక్ ఇంట్రెస్ట్ వేసుకుని నాకు అరవై వేల రూపాయలు నా అకౌంట్లో వేయాలా? కానీ ఏనాడు కూడా నేను వడ్డీలు డిమాండ్ చేయలేదు, ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకుందని అని చెప్పి. అంటే సమధర్మము సమన్యాయం అంటారు, అవునా కాదా? ఈ వేళ నా అమౌంట్ నాకు ఇచ్చేవచ్చు కదా, మరి వాణి గారు డిమాండ్ పెట్టే కదా కోటి నలభై లక్షల రూపాయలు ఇచ్చారంటున్నాడు అతను ఈ వన్ ఇయర్లో వీళ్ళకి చూసుకుంటాడు. అంటే నేను అనేది ఏంటంటే ఏమిటి ఇందులో ఉంది, ఎవరో థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యారు అంటున్నారు, థర్డ్ పర్సన్ మీరే ఎంటర్ చేసుకున్నారు. సరే అవి మనకు అనవసరం. మీరు అనేది అడిగేది నాకు ఐదో ట్విస్ట్, ఐదో పాయింట్, ఐదో పాయింట్ మీద అడిగే అర్హత ఎవరికి లేదు, అది నాకే ఉంది, నేను రాయించుకుంటాను తిరిగి కావాలంటే. వాళ్ళు మిగతా కోరుకోమని అంటే, లేకపోతే శ్రీని గారు వెళ్ళిపోయే వాణి గారు ఇంట్లో, అంటే శ్రీని గారు ఇల్లే కదా అది, అక్కడ ఉంటారో ఎక్కడ ఉంటారో, నా ఇంటి తాళం వేసిన తర్వాత ఎక్కడికి వెళ్తారో నాకు అనవసరం. కాబట్టి మరి ఇందులో నేను కూడా ఎక్కువగా మాట్లాడడానికి నిశ్చయించుకోలేదు. ఇప్పటికే నన్ను రకరకాలైనటువంటి మాటలతో ఫోన్లు వస్తున్నాయి, నేను పట్టించుకోను. నా సంగతి మీ అందరికీ తెలుసు.
అందరికీ తెలుసు. ఎంతో మందికి నేను ఒక
అధికార పార్టీలో ఉండేటప్పుడు కూడా మీ పైన కేసులు గిట్- పెట్టే పరిస్థితి.
ఎస్ కేసులు పెట్టారు, కేసులు పెట్టారు. నేను ఎవరికి ఈవెన్ అతను పాపం పెద్ద ఆయన అచ్చెన్నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు, వాళ్ళకి చెప్పలేని పరిస్థితి. వాళ్ళు ఏం చేస్తారు పాపం, వాళ్ళ మీద కేసులు, మా నా మీద కేసులు. నేను డైరెక్ట్గా ఎస్ఐతో గణేష్ గారితో పోరాడాను. గణేష్ గారు కాబట్టి ఫోన్ చేయండి, ఎస్ఐ గణేష్ గారు మీకు ఐడియా ఉందా? ఆయనతో పోరాడాను. తప్పుడు కేసులు సార్, తప్పుడు కేసుల మీద మీరు పిలవడం మంచిది కాదు, ఆలోచించండి. అవతల ఎంక్వైరీ చేసుకొని సారీ మాస్టర్ మీరు అనేది రాంగ్,
ఏ విషయంలో కేసులు పెట్టారు సార్?
ఇవే ఇలాంటివే ఆయన విషయంలో మనం ఏం చెప్తాం, మనం ఏ విషయాలు కేసులు ఏదో పంపిస్తారు ఎలాగో. అప్పటికి నేను రెండు పక్కల తర్వాత రెండో కేసు అనేది నా డ్రైవర్, నా డ్రైవర్ నీలయ్య పేరు చెప్పాను కదా మీకు, పేరు చెప్పాను, నీలయ్య గారి పేరు చెప్పానా? ఆయనే ఇలాగా సెల్ పట్టుకొని నేను తిడుతుంటే నా డ్రైవర్ ఎందుకు కేసు పెట్టారు, ఆయన ఏమన్నాడు, వదులుతారా లేదంటే వెంటనే అన్నీ వినిపిస్తున్నాడు. మరి వాళ్ళిద్దరు తిట్టాలిగా సిఐ గారు, నాకు తిడుతున్నాడు. ఇవాళ.